ఈ brown adipose tissue అంటే ఏంది అంటే ఇది ముఖ్యంగా చిన్న పిల్లల్లో ఎక్కువగా ఉంటుంది, అప్పుడే పుట్టిన పిల్లల్లో వాళ్ళలో అనమాట. ఈ ఎడిపోస్ టిష్యూ అనేది కొవ్వుని కరిగించి ఉష్ణాన్ని విడుదల చేస్తుంది. ఈ ఉష్ణాన్ని విడుదల చేయడం వల్ల శరీరానికి సరిపోయినంత వేడిని ఉంచగలుగుతుంది. చిన్నపిల్లల్లో ఏంటంటే ఎక్కువ సర్ఫేస్ ఏరియా ఉంటుందన్నమాట. అంటే బాడీ మీద లోపల ఉండే ఎంతైతే బరువు ఉంటారో ఆ బరువు కన్నా కూడా బయట ఉండే చర్మం చాలా పెద్దదిగా ఉంటుంది. అందుకని ఎక్కువ వేడి బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. వాటి నుంచి కాపాడటం కోసం ఈ brown adipose tissue అనేది పనిచేస్తుంది. కానీ ఎప్పుడైతే ఎదుగుతూ ఎదుగుతూ ఉన్నాడో ఈ brown adipose tissue ఆ ఉష్ణాన్ని విడుదల చేయాల్సినంత అవసరం ఉండదు. లోపల శరీరంలో కండరాలు అయితేనేమి మిగతా పార్ట్లు అయితేనేమి సఫిషియెంట్గా పెరిగి వాటికి కావాల్సిన ఉష్ణాన్ని అవే జనరేట్ చేయటం, ఆ కోర్ బాడీ టెంపరేచర్ అంటారు, లోపల ఒక టెంపరేచర్ని అది మెయింటైన్ చేస్తుంటుంది. అందుకని ఇదేమవుతుందంటే కొవ్వు కణజాలాన్ని కొవ్వు నిల్వ చేసే వైట్ ఎడిపోస్ టిష్యూగా మారిపోతుంది. అయినప్పటికీ కూడా బాడీలో కొన్ని ప్రదేశాల్లో అంటే మెడ భాగంలో, మళ్ళీ ఈ ఆర్గాన్స్ చుట్టూత, కొన్ని ఆర్గాన్స్ చుట్టూత కొంత బ్రౌన్ కణజాలం అనేది మిగిలిపోతుందండి.